హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారో, మనకైతే వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయి, వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి. చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తారు మనకైతే చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తంగా మనమైతే తెలుసుకుందాం. అలాగే మనకైతే రీసెంట్గానే సీతక్క గారు ఒక మనకైతే ఆసరా చేయూత పథకం గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అప్డేట్ అయింది, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే చాలామందికి మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు, ఏంటంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి డబ్బులు అయితే ఇస్తుందా లేదా ఈ నెల నుంచి ఇస్తుందని మీలో చాలామంది అయితే డౌట్ అయితే ఉందండి. మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల డెబ్బై మూడు వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. వీళ్ళందరి పెన్షన్ అయితే క్యాన్సిల్ చేస్తూ ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాంట్లో అయితే మార్చేసిందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఈ నెల ఏదైతే ఏప్రిల్ అయితే ఉందో దీనికి రావాల్సిన డబ్బులు అనేది మే ఒకటో తారీఖున అయితే వస్తున్నాయండి. మే ఒకటో తారీఖున మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే అనుకున్నాం. కానీ ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మనకైతే ఐదు వేల పదహారు రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పక్కాగా అయితే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ అయితే ఉంటుంది. సో మిగతా మనకి ఇంకా ఏదైనా అప్డేట్ అయితే రాలేదు కానీ ఈ డబ్బులు అయితే తప్పకుండా ఇదే విధంగా అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే ఒకేసారి మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అది కూడా మే ఏదైతే ఒకటో తారీఖు ఉందో అప్పటి నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. అలాగే మన ఆసరా చేయూత పథకం గురించి ప్రారంభించిన రోజు ముందు నుంచి మనకైతే అసెంబ్లీలో ఏదైతే మాట్లాడుకున్నారో అదే విధంగా వచ్చేసి మనకైతే బడ్జెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అది కూడా ఈ నెల నుంచి మాత్రమే వస్తాయండి. మేము ప్రభుత్వం మారినప్పటి నుంచి ఎలాంటి డబ్బులు అయితే రావు, ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో, ఒంటరి మహిళలు అయితే ఎలాగో తెలుసు కాబట్టి వృద్ధులకి ఎలా అంటే మనకైతే దాదాపు యాభై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్గా నిండి ఉండాలండి. వాళ్ళకి మాత్రమే దీని కింద అర్హత పొందడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో మొత్తానికి మొత్తంగా అయితే ఈ రోజున ఆసరా పెన్షన్ గురించి మీకు అయితే చెప్పాను. ఒకటో తారీఖున పొందుతున్నారు కాబట్టి మీరైతే వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తప్పకుండా తెలియజేయండి నాకైతే, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీకు నేనైతే వీడియో అయితే తీసుకుని వస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. Jai Hind.